నీ నోటి మాటలు ఎలా ఉన్నాయి? జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నీ జీవిత గమ్యాన్ని నిర్దేశించే శక్తి నీ నాలుకకుంది. నాకు మంచి ఏది జరగదు అని నెగటివ్గా మాట్లాడకూడదు. విశ్వాసంతో నీవు మాట్లాడినప్పుడు దేవుని చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకుంటున్నావు. నీవు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత కలిగి ఉన్నది అని పలకాలి. నీవు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున నా అవసరతలన్నీ తీర్చును అని పలకాలి. My God shall supply all my needs. విశ్వాసంతో నీవు మాట్లాడాలి, విశ్వాసంతో నీవు పలకాలి. నీవు సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు అపజయాన్ని గురించి, ఓటమిని గురించి మాట్లాడకూడదు. నీ మాటలు దేవుని వాక్యంతో సంధించబడాలి. అలా పలికినప్పుడు నీ జీవితంలో వచ్చే మార్పులను గమనించాలి. దేవుడు నీకు విజయాన్ని ప్రకటించే అధికారం ఇచ్చాడు. నీ మాటలకు నీ పరిస్థితులను మార్చే శక్తి ఉంది. మరణకరమైన పరిస్థితులకు జీవాన్నిచ్చే మాటలు, నిరీక్షణ లేని వారికి నిరీక్షణ ఇచ్చే మాటలు, ఓడిపోయిన నీ పరిస్థితులకు విజయాన్ని చేకూర్చే మాటలు. ఈ మాటలు నీవు విశ్వాసంతో దృఢ నిశ్చయంతో పలికినప్పుడు మాత్రమే పనిచేస్తాయి, నీలో ప్రభావం చూపుతాయి. అనుకూలంగా మాట్లాడే మాటలలో శక్తి ఉంది, వ్యర్థమైన మాటలలో ప్రమాదం ఉంది. నీవు మాట్లాడే మాటల వలన చేదు అనుభవాలు నీ జీవితంలోనే కాకుండా ఇతరుల జీవితాలకు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. నీవు మాట్లాడే ప్రతి మాట పరలోకపు పుస్తకాలలో రికార్డ్ చేయబడుతుంది. ప్రతి మాటకు తీర్పు దినాన నీవు లెక్క చెప్పాలి. నీ మాటలు ప్రోత్సాహపరచడానికే కానీ నిరాశపరచడానికే కాదు, ఆశీర్వదించడానికే కానీ శపించడానికి కాదు. నీ మాటలు ఒక కుటుంబాన్ని కట్టుటకు ఉపయోగపడాలి కానీ విడదీసి విచ్ఛిన్నం చేయడానికి ఉపయోగించకూడదు. నీ మాటలు ఉప్పు వేసినట్లుగా ఉండాలి. నీవు దేవుని అధీనంలో ఉన్నట్లయితే దేవుడు నీ నాలుకను ప్రొటెక్ట్ చేస్తాడు. Silence is not a weakness, but it's a strength. మౌనం నిన్ను బలహీనపరిచేది కాదు, నిన్ను బలపరిచేదిగా ఉంది. Your tongue is your weapon. నీ నాలుక నీ ఆయుధం. శత్రుగోడలను మౌనంతో ఛేదించు. స్తుతి ద్వారా యెరికో గోడలు కూలినట్లు మౌనం ద్వారా నీ శత్రు ప్రణాళికలను కూల్చివేయి. దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు అవి హృదయంలో నుండి ఓవర్ఫ్లో అయి పరిశుద్ధాత్మని ద్వారా ప్రేమగల మాటలు పలుకుటకు సిద్ధపరచబడతావు.
జీవం గల మాటలు మాట్లాడే వారితో నీ సమయాన్ని గడుపు. గాసిప్తో నీ సమయాన్ని వృధా చేసుకోకు. సహవాసం పేరుతో సరసోక్తులు మాట్లాడకు. సమయం ఎంతో విలువైనది. జీవం గల మాటలు మాట్లాడే వారితో నీ సమయాన్ని గడుపు. స్వార్థపరులతో నీ సమయాన్ని దుర్వినియోగం చేసుకోకు. నీ విలువలకు విలువనిచ్చే వారితో సహవాసం చేయి. నీ మాటలు దేవునిని ఘనపరిచేవిగా ఉండాలి. ఇది దేవుని స్టాండర్డ్. Praise the Lord.